హాయ్ అండి, అందరికీ నమస్కారం. పండగ అయితే అయిపోయింది, హాలిడేస్ కూడా అయిపోయాయి. యాక్చువల్గా పండగ
హాలిడేస్ అయిపోలే ఇంకా ఉన్నాయి హాలిడేస్.
అయిపోయిన నైట్ మేము అరకు వెళ్తున్నాము. పిల్లలకి సాంగ్ షూటింగ్ ఉందనేసి ఇంకా లగేజ్ అంతా మేము సర్ది పెట్టేస్తున్నాం అనమాట. తర్వాత అమ్మకి అప్పలైతే మొత్తం పోసేస్తుంది ఉంచుకోకుండా మాకే. కాబట్టి నేను ఇంకా బయట కొన్ని బట్టలు అవి ఉంటే ఉతికినవి అమ్మ మడత పెట్టి పెడుతుంది. అలాగే నెక్స్ట్ టీ పెట్టడం కోసం పాల ప్యాకెట్ అవి తీసిచ్చాము. మళ్ళీ మేము వచ్చేటప్పుడు కూడా పాల ప్యాకెట్ అది తీసుకొచ్చుకున్నాం అనమాట. ఒకటి చందన్నయ్య వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టి టీ ఫ్రిడ్జ్లో తీసుకొచ్చారు. ఎందుకంటే దీవెనకి బర్రెపాలంటే బాగా ఇష్టము, పెరుగు కానీ అవి. ఇంకా అప్పుడు తీసుకెళ్దాం అనుకుంటే మేము డైరెక్ట్గా వెళ్ళట్లేదు కదా, మళ్ళీ అరకు వెళ్తున్నాం అనేసి ముందే లగేజ్ అంతా సర్దుకొని వెళ్ళు, తర్వాత హడావుడి అవుతుంది, టెన్షన్ అవుతుంది అంటే ఇంకా కావాల్సినవన్నీ నేను రెడీ అయి ఉన్నాను కదా, ఎట్లాగో టైం కూడా ఉంది అనేసి ఒక 10 మినిట్స్లో అయిపోతుంది కదా అనేసి కొంచెం లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా అప్పలకు సంబంధించినవి ఆల్రెడీ ముందు రోజు అమ్మ ఉతికి పెట్టిన బట్టలు ఉంటే అవన్నీ కూడా మడత పెడుతుంది బయట. చూడండి, ఇన్ని బిల్లలు బిల్లలుగా వచ్చింది కారపూస, మంచిగా చాలా బాగా కుదిరింది. ఇంకా నెక్స్ట్ ఏం చేసాం, కట్టెగారెలు చేసాము. MDT veg food ఛానల్లో అప్లోడ్ చేసాము చూడండి. కొన్నేమో కార సుట్టలు చేసాము. హాలిడేస్ అయితే వస్తున్నాయి వస్తున్నాయి అన్నట్టే ఉంటుంది, వెంటనే అయిపోతుంది, అప్పుడే వచ్చిపోయినాయా అనిపిస్తుంది అనమాట. మనకంటే ఇంకెక్కువ పిల్లలకి అనమాట. వీళ్ళతో వీళ్ళ గోల పడలేక ఎప్పుడు స్కూల్ స్టార్ట్ అయిద్దా అని వెయిట్ చేస్తాం, కానీ పిల్లలకి పాపం వెంటనే అయిపోయినట్టు అనిపిస్తుంది. అయినా సరే వాళ్ళు అవ్వంగానే వెంటనే వెళ్తారా అంటే అట్లేం లేదు. ఆల్రెడీ 2 days 3 days డుమ్మా అవుతుంది మ్యాక్సిమం. హైదరాబాద్లో ఉంటే కనుక ఒక 2 డేస్ వరకు వెళ్ళరనమాట. ఇంకా ఊర్లో ఉంటే అటు తిరగడం ఇటు తిరగడము, వెళ్దాంలే అప్పుడే ఎవరు రారు కదా, మనలాగానే వేరే వాళ్ళు కూడా అనుకుంటారు, అప్పుడే ఎవరు రారులే అప్పుడే ఎవరు రారులే అని అనుకుంటారా లేదా అది నాకే తెలియదు. మేమైతే అలాగే అనుకుంటాం చిన్నప్పటి నుంచి. అంటే స్కూల్ స్టార్ట్ అవ్వగానే ఎవరు వస్తారులే ఎవరు వస్తారులే అనుకుంటాము. ఎక్కువ మేము వెళ్ళేది పండగ అంటే సంక్రాంతి, దసరా, ఈ రెండింటికే వెళ్తాము పెళ్ళైన దగ్గర నుంచి కూడాను. ఈ దీపావళి, నెక్స్ట్ చిన్న చిన్న పండగలు, ఉగాది అలాంటివి.
ఉగాది
ఉగాదికి యాక్చువల్గా ఉగాది చేదు పండగ అంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వెళ్ళకూడదు అంటారు.
అట్లా వెళ్ళేది ఉగాది.
వాటికైతే మేము వెళ్ళాం మ్యాక్సిమం. దీపావళికి ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా పాతకాలంలో సామెత చెప్తా ఉంటారనమాట, దిక్కులేని వాళ్ళైనా దీపావళికి వెళ్ళాలి పుట్టింటికి అని చెప్తారు, మంచిదని. అంటే ఏ పండగకి పెట్టే స్థాయిలో ఉన్నా లేకపోయినా, పిలిచే స్థాయిలో ఉన్నా లేకపోయినా దీపావళికి పిలవాలి తల్లిగారు ఆడపిల్లల్ని అనేసి అంటారు. కాకపోతే ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు దీపావళి మ్యాక్సిమం నాకు తెలిసి. ఆంధ్ర అయితే సంక్రాంతి, తెలంగాణ అయితే బతుకమ్మ, దసరాకి వెళ్తారు. అంటే హైదరాబాద్ మొత్తం ఖాళీ అయ్యేది సంవత్సరంలో 2 సార్లు మాత్రమే, దసరా ఇంకా సంక్రాంతి అనమాట నాకు తెలిసి. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే పక్క పక్కన ఊర్లో అయితే ఏ పండగకైనా వెళ్ళొచ్చు హ్యాపీగా. ఒక రోజులో వెళ్ళి వచ్చేదైతే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ అన్నీ సర్దేసుకుంటున్నాను. అంతా బట్టలు బ్యాగ్ ఉంటే ఈ జూట్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, జిఎంఎస్సి గౌతమ్ మోడల్ స్కూల్కి ప్రతి ఇయర్ 2 బ్యాగులు వస్తాయి మాకు. ఆల్రెడీ 2 ఉన్నాయి, మళ్ళీ ఇంకా 2 తీసుకొచ్చాము. దీంట్లో అయితే ఎక్కువ లగేజ్ పడుతుంది, పెద్దగా ఉంటాయి. అందులో అవి జూట్ బ్యాగ్ కాబట్టి పెద్ద వెయిట్ కూడా ఉండదు, కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటుంది. కవర్ అవి చినిగిపోకుండా ఉంటాయి కాబట్టి ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను నేను. స్కూల్ కంటే ఎక్కువ ఇలా లగేజ్గా యూజ్ చేస్తూ ఉంటాను. దాంట్లో బట్టలు ఉంటే తీసేసి వేరే బ్యాగ్లో సర్దేసి పెట్టుకున్నాను వేరే రూమ్లో. మేము తీసుకెళ్ళే మాత్రం కొన్ని తీసుకెళ్తున్నాము, కొన్నేమో అన్నయ్య వాళ్ళ కార్లో అక్కడ పెట్టేసామన్నమాట. ఎందుకంటే చాలా లగేజ్ అయింది. మామూలు పండగకైతే ఒక 3 రోజులకైతే మాకు 2 బ్యాగులు సరిపోతాయి. సాంగ్ షూటింగ్ కాబట్టి వాళ్ళకి సాంగ్ సంబంధించిన డ్రెస్సులని, ఇంకా మాకు వేసుకోవడానికి నైట్ వేర్ పిల్లలకి, మాకు షూటింగ్లో వేసుకోవడానికి డ్రెస్సెస్, హాఫ్ శారీస్, చాలా బట్టలు అయిపోయాయి. అంటే ఒక్కరోజు 2 రోజులకే కనీసం 2 బ్యాగులు అవుతాయి. ఇంకా నలుగురికి ఒక 1 వీక్ అంటే ఈజీగా 4-5 బ్యాగులు అయిపోయాయి. వచ్చేటప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా లగేజ్, ఎందుకంటే వచ్చేటప్పుడు అన్నీ పెట్టేసుకుంటాము. ఇడిచినవి ఏమన్నా ఉంటే మళ్ళీ వాటిని సపరేట్గా పెట్టుకోవడం, ఇంకా అక్కడ ఏదైనా షాపింగ్ చేస్తే అలాంటివి ఎక్స్ట్రా కవర్స్ అవుతాయి. ఇలాంటి పిండి వంటలు తీసుకెళ్ళే కారం, కరివేపాకు, పచ్చళ్ళు లాంటివి అయితే ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. నేను అప్పలున్నా సరే దాంట్లో మేకప్ బ్యాగ్ అవన్నీ ఏది ఖాళీగా ఉంటే దాన్ని వదలకుండా మొత్తం నింపేశాను. అన్నీ సర్దేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను తీసుకెళ్లాల్సినవి ఇంకా తీసుకెళ్ళిపోయాను. ఇంకా చిన్న చిన్న బ్యాగ్స్ ఉన్నాయి. ఇందులో బ్రష్లు, చార్జర్లు అంటే టక్కున తీసి ఇట్లా పెట్టుకోవడానికి అన్నీ మిక్స్ అయిపోకుండా ఒక చిన్న బ్యాగ్ మాత్రం దీవెనకు సంబంధించిన స్టిక్కర్స్, మావి బ్రష్లు, చిన్న పేస్టు, సోపు, ఇంకా దాంట్లో చార్జెస్ ఉంటాయన్నమాట. ఇది చేతిలోనే ఉంటుంది ఎప్పుడు పక్కనే. అలాంటివి ఒక 2-3 ఉంటాయి అన్నమాట. ఇవేమో ఆర్నమెంట్స్, ఇవి మేకప్ది. ఇంకా చాలా బ్యాగులు ఉన్నాయి. ఒకటి చాక్లెట్ బ్యాగ్ పెద్దది ఉంది, జూట్ బ్యాగ్స్ ఇంకా 2 ఉన్నాయి. ఆల్రెడీ ఇడిచిన బట్టలు ఒక బ్యాగ్ ఉంది, అప్పల బ్యాగ్ ఒకటి ఉంది, ఇంకా 2 ఎక్స్ట్రా ఇంకేదో ఉన్నాయి బ్యాగులు. మొత్తం మాయే 6 బ్యాగులు పైన అయిపోయాయి. అంత లగేజ్ ఉంటుంది అనమాట. లగేజ్ వచ్చేటప్పుడు సర్దడానికి, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు సర్దడానికే నాకు చిరాకు. ఊరెళ్ళడం ఏం పెద్ద పని కాదు, కానీ ఒకరోజు 2 రోజుల కంటే ఓకే, ఒక బ్యాగ్లో ఒక్కొక్క 2-2 జతలు పెట్టుకుని వెళ్తే ఏం కాదు. కానీ లగేజ్ సర్ది తీసుకెళ్ళాలని అట్లే అనిపిస్తుంది. నాకైతే మాత్రం కష్టంగా అనిపిస్తుంది లగేజ్. మీకు ఎలా అనిపిస్తుంది? అప్పుడే అందరు హాలిడేస్ బాగా ఎంజాయ్ చేసేసి ఇంటికి వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయి, ఊరు వెళ్ళిన వాళ్ళు ఒక 1 వీక్ వెళ్ళిన వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకునే పనిలో కూడా బిజీగా ఉన్నారు నాకు తెలిసి. ఇంకా కరివేపాకు ఇదేం అంటే ఖరాబ్ అవ్వదు. మ్యాక్సిమం నేను 2-3 నెలలు వాడతాను ఈ కరివేపాకు. కవర్లో పెట్టేసి అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, ఎందుకంటే మనకి నీళ్ళు చల్లి చల్లి ఉంటాయి కదా మార్కెట్లో, అవి పాడైపోతాయి. కానీ ఒక 1 వీకే బూజు వచ్చేస్తుంది. నేను ఎప్పుడు ఊరు నుండి తీసుకెళ్ళినా సరే కరివేపాకు కారం కానీ పచ్చడి కానీ డబ్బాలో వేసి పెట్టుకొని కూరలోకి వాడుకోవడానికి కూడా, తాలింపులోకి కూడా ఎక్కువ క్వాంటిటీనే వాడతాను. కొంచెం ముదురాకు తీసుకెళ్తాను, అది ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మొత్తం ఇంకా వెళ్తున్నాం కదా అనేసి మొత్తం అంతా వీడియో తీస్తున్నాను. బతుకమ్మ రోజు పూయలేదు కానీ పూలు నార్మల్ టైంలో పూస్తున్నాయి పండగ తెల్లారి.
కరివేపాకు ఒక 4-5 మండలు విరిచి మొత్తం అంతా రెమ్మలుగా చేసేసి కవర్లో పెట్టి 2 కవర్లలో పెట్టి పెట్టాను. అయినా ఫ్రెష్గానే ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ డే వ్లాగ్లో చూపిస్తాను చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కొనుక్కోవచ్చు, 5 రూపాయలకి బాగానే ఒక కట్టిస్తారు, కానీ అంత 2-3 రోజులు అంత నిలువ ఉండదు, అంత బాగోదు అనేసి నేను ఇక్కడ నుంచి